Nijam న్యూస్కి స్వాగతం. వృద్ధులు, దివ్యాంగుల సమస్యల పరిష్కారం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలని జిల్లా కలెక్టర్ విజయేందిర బోయి అధికారులను ఆదేశించారు. బుధవారం జిల్లా కేంద్రంలోని అర్బన్ తహసీల్దార్ కార్యాలయంలో మొదటిసారిగా వృద్ధులు, దివ్యాంగుల కోసం నిర్వహించిన ప్రత్యేక ప్రజావాణి కార్యక్రమంలో కలెక్టర్ స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఈ ప్రత్యేక ప్రజావాణి కార్యక్రమంలో వయోవృద్ధులు, దివ్యాంగుల కోసం ప్రతి నెల మొదటి బుధవారం నిర్వహించే ప్రత్యేక ప్రజావాణిలో తమ తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకుని రావాలని అన్నారు. తమ తమ పరిధిలోని సమస్యలను వెంటనే పరిష్కరించేందుకు కృషి చేయాలని ఆమె అక్కడి అధికారులను ఆదేశించారు. ఈ ప్రత్యేక ప్రజావాణి కార్యక్రమంలో 38 మంది ఆర్జీలను ఆమె స్వీకరించి అక్కడే ఉన్న సంబంధిత అధికారులను సమస్యల పరిష్కారానికి సమాలోచనలు చేశారు. సీనియర్ సిటిజన్ ఫోరం అధ్యక్షులు జగపతిరావు మాట్లాడుతూ, స్థానికంగా ఉన్న కొన్ని సమస్యలను కలెక్టర్ దృష్టికి తేగా వాటిని వెంటనే పరిష్కరించాలని అధికారులను ఆదేశించారు.
అక్కడి నుంచి వచ్చినాం సార్. వచ్చినా ఏమి ఇవ్వట్లేదు మేడం.
ఇల్లు వస్తాయి. మీకు ఇల్లు రావడం ఒకటి, మీరు ఆ ఇల్లు మేస్త్రి పని ఒక్కొక్కరిది కూర్చోండి, కూర్చోండి, ఒక్కొక్కరిది రండి, మళ్ళీ అందరూ వచ్చి ఇక్కడ కాదు.
రవి, అందరినీ మెయింటైన్ చేయాలి.
మీరు ఏం చేస్తారు ఇప్పుడు? అంటే రిజిస్టర్ ఏమైనా మెయింటైన్ చేస్తున్నారా? అమ్మ, పెన్షన్ అంటే కొంచెం టైం పడుతుంది. అంటే మనకి గవర్నమెంట్ నుంచి కొత్త పెన్షన్స్ వస్తాయి.
మేడం, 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 ఈ జిల్లాలో మొత్తము సప్లై చేసింది మేడం. మేనేజ్మెంట్గా ఉన్నది నేను ఈ జిల్లా
ఏర్పాటు చేస్తున్నాను.
చేస్తున్నాడు కొడుకు.
నా కొడుకు.